ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు ఆణిముత్యం జగద్గురువు శ్రీకృష్ణుడు బోధించిన భగవద్గీత. భగవద్గీతలో ప్రతి ఒక్కరికి ఓ మార్గాన్ని చూపుతుంది. మనిషి భగవద్గీత పఠనం వలన జీవితంలో ఉన్నతమైన స్థితికి చేరుకుంటాడు. ఆత్మకు అంతం లేదు. ఇతరుల మీద కన్నా తనను తాను నమ్ముకున్నవాడు అభివృద్ధిలోకి వస్తాడు. మనిషి మంచి పనులు చేస్తే ఆ మంచి పనుల ద్వారా ఇతరులకు మేలు చేసిన వాడు అవుతాడు, తనకు తాను కూడా మేలు చేసుకున్నవాడు అవుతాడు. ఇంద్రియ నిగ్రహంతో ఉంటే 10 మందికి మంచి మార్గం చూపగలుగుతాడు. ఇంద్రియ నిగ్రహం, కోపాన్ని జయించటం. కోద్రం వలన మనిషి జీవితం నాశనమవుతుంది. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష అంటూ పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. మానవుడు శాంతంగానే ఉండాలి. మనిషి జ్ఞాన మార్గంలో నడవాలి. మనస్సును అదుపులో ఉంచుకోవాలి. తనని తాను నమ్ముకున్నవాడు ఎప్పుడూ వృద్ధిలోకి వస్తాడు. ఇంద్రియ నిగ్రహం ప్రతి మనిషికి ఎంతో అవసరం. ఇంద్రియ నిగ్రహం ఉన్న తెలివైన వాడు 10 మందికి మంచి మార్గం చూపుతాడు. యువత, ఈ రోజుల్లో యువత ఎలా ఉన్నారో వాళ్ళని వాళ్ళని పరిశీలించుకోవాలి. భగవద్గీత పఠనం మంచి మార్గాన్ని చూపుతుంది. ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా యువత, భగవద్గీత పఠనాన్ని ప్రతిరోజు ప్రతినిత్యం పఠించి భగవద్గీతలోని జ్ఞానాన్ని తెలుసుకోగలగాలి. భగవద్గీత పఠనం ద్వారా తనను తాను ఉద్ధరించుకొని 10 మందికి మార్గదర్శకాలుగా నిలబడగలుగుతారు. ఈరోజు కృష్ణాష్టమి సందర్భముగా అందరూ భగవద్గీత పఠనాన్ని ఆచరించాలని నిర్ణయించుకోండి. భగవద్గీత పఠనం వలన మీ జీవితాన్ని మంచి మార్గంలో నడిపించుకుంటూ ఇతరులకు కూడా సహాయం చేసే శక్తి మీకు వస్తుంది. సద్గ్రంథ పఠనం భగవద్గీత మన భారతదేశంలో హిందువులకు పవిత్రమైన గ్రంథం. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు ఆణిముత్యం కృష్ణాష్టమి సందర్భంగా.
కృష్ణుని లీలలు ఎన్నో ఎన్నెన్నో. కృష్ణుడు బోధించిన గీత.